100 రోజుల్లో ఎల్లవరం గ్రామానికి 2.81 కోట్లు నిధులు మంజూరు చేశాం. ఈ 5 ఏళ్లలో నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తా అని సభాపతి అయ్యన్నపాత్రుడు తెలిపారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా గొలుగొండ మండలం ఎల్లవరం గ్రామంలో నిర్వహించిన సమావేశంలో ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలపై ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ జయరాం, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అడిగెర్ల నానిబాబు, కె ఎల్లవరం సర్పంచ్ రాంబాబు, నియోజకవర్గం ఇన్ఛార్జి సూజిచంద్ర మరియు ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
తులసిరావు గారు విశాఖ డైరీలో మీటింగ్ అయింది. మీ పాలకాలం ప్రెసిడెంట్ ఎవరా? శ్రీరాముతా శ్రీను వీళ్ళందరూ వెళ్ళారు మీటింగ్కి. ఒక్కో ప్రెసిడెంట్కి ఇంత బంగారం మొక్క ఇచ్చాడు. ఇచ్చాడా నీకు? ఎంత బంగారం బొక్క? 4 గ్రాములు బంగారం మొక్క ఇచ్చాడు వీళ్ళకి. ఒక కాఫీ బిస్కెట్ ఇచ్చాడా? కాఫీ బిస్కెట్ ఇచ్చి వెళ్ళిపోయే ముందు ఎంత మొక్క? ఎన్ని గ్రాములు? 4 గ్రాములు బంగారం మొక్క చేతులు పెట్టి. సొసైటీలో మీ పాల సొసైటీ ఉంది కదా, ఈ సొసైటీ ఆ బంగారానికి డబ్బులు పొందుకున్నారు. ఎంత ఎంత? 39,100 బంగారం ఇచ్చినందుకు డబ్బులు పంపుకున్నారు మీ సొసైటీ నుంచి. ఆ డబ్బులు ఎవరై? రైతులీ కదా. రైతుల డబ్బుతో నువ్వు బంగారం ఇవ్వడానికి? ఇది అన్యాయం కాదండి. బంగారం మొక్క ఇస్తే ఏదో ప్రజెంటేషన్ ఇచ్చాడు, ఊరికి ఇచ్చాడు అనుకున్నారు వీళ్ళు. ఇంటికి వచ్చినంటే 39,100 చెక్కి పంపమన్నారు. తెలిసిందా బావా? తెలీదా? అలాంటివి తెలియదు నీకు, అలాంటివి తెలియదులే నీకు. 39,100 రూపాయలు మీ రైతుల తాలూకు సొమ్ము పంపిస్తావా? పంపిస్తావా? పంపిస్తా. ఇదేంటి పరిపాలన? ఇదేంటి పరిపాలన అడుగుతున్నాను. అది రైతులకి పాలు పోసిన వారికి ఏదైనా జ్వరం కానీ జబ్బుగా వస్తే వారి కోసం హాస్పిటల్ కట్టిస్తున్నాడు విశాఖపట్నంలో. తులసిరావు గారు పాపం చనిపోయింది ఇప్పుడు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి రవికుమార్ మనకి కట్టిస్తున్నాడు. ఆ డబ్బులు కూడా మీ రైతుల దగ్గర తీసుకున్నాడు మీ సొసైటీ నుంచి. హాస్పిటల్ కట్టించాడు. ఎక్కడ? రాజు వారి దాటి పెడతా తెలుసు కదా మీకు, శ్రీరామనగర్లో. అప్పుడు ఏమన్నాడు? అక్కడ 200 మంచాలు ఎన్ని ఉంటాయి హాస్పిటల్? 200 300 ఏమన్నా ఏంటా ఇప్పుడు అంటే 10% మంచాలు పేషెంట్లకు ఇస్తాను, 250 మంచాలు పాల రైతులకు ఇస్తా అన్నాడు. తక్కువ డబ్బుకి ట్రీట్మెంట్ ఇస్తా అన్నాడు. మీ అందరి దగ్గర పాల రైతుల దగ్గర డబ్బులు కలెక్ట్ చేశాడు, హాస్పిటల్ కట్టాడు, బాగానే ఉంది. ఇప్పుడు ఏం చేశారు? రైతులకి 20% మంచాలు ఇచ్చాడు, మిగతా అన్ని హాస్పిటల్కి ఇచ్చాడు. ఇది అన్యాయం కదా. నీ డబ్బుతో హాస్పిటల్ కట్టి నీకు మంచం ఇవ్వకుండా బయట వాళ్ళకి డబ్బులకి మంచం ఇచ్చేస్తారా?